ప్రియమైన పాఠకులకు యేసుక్రీస్తు నామంలో శుభవందనములు తెలియజేసుకొనిచున్నాను ప్రియులారా ఈరోజు మనము సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము చదువుకుందాము దేవోక్తి అనగా యూకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు ఆ మనుష్యుడు ఈతి ఏలునకును ఈతి ఏలునకును ఉక్కాలునకును చెప్పిన మాట నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు నరులకున్న వివేచన నాకు లేదు నేను జ్ఞానాభ్యాసము చేసుకున్న వాడను కాను పరిశుద్ధ దేవుని కూర్చిన జ్ఞానము పొందలేదు ఆకాశమునకెక్కి మరలా వాడెవడు తన పిడికిళ్ళతో గాలిని పట్టుకున్నవాడెవడు బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా దేవుని మాటలన్నీయు పుటము పెట్టబడినవే ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము ఆయన మాటలతో ఏమియూ చేర్చకుము ఆయన నిన్ను గద్దించునేమో అప్పుడు నీవు అబద్ధి కూడా వగుదువు దేవా నేను నీతో రెండు మనవులు చేసుకొనిచున్నాను నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపు వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము తగినంత ఆహారము నాకు అనుగ్రహింపు ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యహోవా ఎవడని అందునేమో లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో దాసుని కూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకుము వాడు నిన్ను శపించును ఒకవేళ నీవు శిక్షార్హుడ తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము కలదు కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును మనుషులలో ఉండకుండా బీదలను నశింపచేయునట్లును ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతురులిద్దరూ కలరు తృప్తిపడనివి మూడు కలవు చాలును అని పలుకనివి నాలుగు కలవు అవేవనగా పాతాలము కనని గర్భము నీరు చాలును అనని భూమి చాలును అనని అగ్ని తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును పక్షిరాజు పిల్లలు దానిని తినును నా బుద్ధికి మించినవి మూడు కలవు నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ బండ మీద సర్పము జాడ నడి సముద్రమున నడుచు జాడ కన్యకతో పురుషుని జాడ జారిని యొక్క చర్యయును అట్టిదే అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషము ఎరుగనను భూమిని వణికించినవి మూడు కలవు అది మోయులేనివి నాలుగు కలవు అవేవనగా రాజరికమునకు వచ్చిన దాసుడు కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు కంటకురాలయుండి పెండ్లి అయిన స్త్రీ యజమానురాలికి హక్కుదారురాలైన దాసి భూమి మీద చిన్నవి నాలుగు కలవు అయినను అవి మిక్కిలి జ్ఞానము కలవి చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొను చిన్న కుందేళ్ళు బలము లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసములు కల్పించుకొను మిడుతలకు రాజు లేడు అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు అయినను రాజుల గృహములలో అది ఉండును డంబముగా నడుచునవి మూడు కలవు టీవీతో నడుచునవి నాలుగు కలవు అవేవనగా ఎల్ల మృగములలో పరాక్రమము గలదై ఎవనికైనా భయపడి వెనుకకు తిరుగని సింహము కోనంగి కుక్క మేకపోతు తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు నీవు బుద్ధిహీనుడివై అతిశయపడి ఉండిన యోచించి ఉండిన ఎడల నీ చేతితో నోరు మూసుకొనుము పాలు తరచగా వెన్నపుట్టును ముక్కు పెండగా రక్తము వచ్చును కోపము రేపగా కలహము పుట్టును దేవుడు ఈ వాక్యమును మనందరి హృదయములలో ఫలింపచేయునుగాక గాక. మేన్